అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాడేపల్లిగూడెంలో బాచి గారు మా అభిమాని, ఎన్నో సంవత్సరాల నుంచి మాకు అభిమాని. సో ఆయన్ని కలవడానికి వచ్చాను. మా అభిమానం చాలా సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది, అలాగే కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు రంజాన్ పండుగ ఇదే ఈ జరుగుతున్నాయి కాబట్టి ఆయన చూడడానికి వచ్చాను. ఇప్పుడు పెద్ద ఆయనతో ఈరోజు ప్రేయర్స్ చదివించారు. సో నాకేంటంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి 46 సంవత్సరాలు అయిపోయింది. ఈ 46 సంవత్సరాలు దాటడం అనేది ఒక ఎత్తు. ఏమీ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఎటువంటి ఫిలిం ఇన్స్టిట్యూట్ కూడా వెళ్ళకుండా, ఫిలిం ఇండస్ట్రీలో ఎటువంటి సంబంధం లేకుండా, ఏ రిలేషన్ లేకుండా, ఏమీ లేకుండా వెళ్ళడం, ఇంత సాధించడం అంటే ఇప్పుడు 10 భాషల్లో 800 సినిమాలు టచ్ అవుతున్నాను. 100 సినిమాలు తెలుగులో హీరోగా, తమిళ్లో 50 సినిమాలు హీరోగా, కన్నడలో 25 సినిమాలు హీరోగా చేస్తూ అన్నమయ్య, రామదాస్, సత్యనారాయణ స్వామి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళంలో ఎదురుకెళ్తూ పోతున్నానంటే అది కేవలం ఏంటంటే అభిమానులు వాళ్ళ దీవెనలు, ఆ దేవుడు శక్తులు. కాబట్టి నేను చాలా అదృష్టవంతుడు అనుకుంటున్నాను. చాలామంది ఏమనుకుంటారంటే మీరు అలా ఉండాలి, ఇలా ఉండాల్సి, అలా ఉండాల్సింది అనుకుంటారు. నేను ఒక మామూలు కాలేజ్ ప్రిన్సిపల్ కొడుకు అండి.
రే ఏంట్రా ఎదరకరా.
ఒక డ్రామా కూడా వెళ్ళలేదు, ఏమీ వెళ్ళలేదు. అలాంటిది భగవంతుడు ఒక కార్ మెకానిక్తో, అంటే అతను ఒక ఆర్టిస్ట్, జూనియర్ ఆర్టిస్టు, అతను మా ఇంటికి రావడం, నన్ను చూడడం, నువ్వు హీరోలాగా ఉన్నావు రా అని చెప్పి తమిళ ఫీల్డ్లోకి తీసుకెళ్ళి 77లో నన్ను పరిచయం చేసి, ఒక పెద్ద ప్రొడ్యూసర్ డైరెక్టర్ పరిచయం చేసి హీరోగా డైరెక్ట్గా నేను స్టార్ట్ చేసి ఇన్ని సాధించాను. అదే సాధించడం అనేది మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మా గురువుల ఆశీర్వాదాలు, దాని తర్వాత మా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, టెక్నీషియన్స్, అభిమానులు. అయితే అభిమానులు తీసుకుంటే, టెక్నీషియన్స్ తీసుకుంటే, ప్రొడ్యూసర్ తీసుకుంటే, డైరెక్టర్ తీసుకుంటే హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు. సో నా అందరినీ నేను అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. నన్ను ఈ స్థాయిలో తీసుకొచ్చి నన్ను ఈరోజు కూడా నాకు అభిమానులు, వెల్విషర్స్ చాలామంది ఉంటున్నారు. షూటింగ్స్ జరుగుతూనే ఉన్నాయి, బిజీగా ఉన్నానండి. తెలుగు, తమిళ్, కన్నడ, ఒరియా, హిందీ. మొన్న కూడా మధ్యప్రదేశ్ ఇండోర్లో 4 రోజులు షూటింగ్, హిందీ పిక్చర్ షూటింగ్ చేసుకుని వచ్చాను. చాలా సంతృప్తిగా ఉంది. నేను ఒక లెవెల్ అంతేగాని వాళ్ళతో పోటీ వీళ్ళతో పోటీ కాదు, నా రూటే వేరే. అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామిగా చేయడం ఎంతమంది చేశారు, రామదాసులో రాముడిగా చేయడం ఎంతమంది చేశారు, సత్యనారాయణ స్వామిలో సినిమా ఎంతమంది చేశారు. అలా తీసుకుంటే నేనే గొప్ప, నేనే గ్రేట్. అంటే సినిమాలు చేయడం కాదు, ప్రజల మనసులో ఆ క్యారెక్టర్ అతుకుపోవడం. ఈయనంటే దేవుడు, రామారావు గారి తర్వాత ఈయనైతే అది నేను సాధించిన, నాకు వచ్చిన ఒక అవార్డు అది. అదంతా నా వల్ల కాదు, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, అభిమానుల ఆశీర్వాదాలతో చెప్తున్నాను. సో నాకు బాచి లాంటి ఒక మంచి అభిమాని, బాచి ఫ్యామిలీ కూడా, వాళ్ళ తల్లి గారు, మిస్సెస్ గారు, పిల్లలు చిన్నప్పటి నుంచి నేను చూశాను. వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి నాకు అభిమానులు. సో ఎప్పుడు ఈ పక్కన ప్రాంతానికి వస్తే నేను వస్తుంటాను, లేదు వాళ్ళు వస్తారు, అలాగే వచ్చి కలుస్తుంటారు. సో ఇదే అభిమానం ఎప్పుడు ఉండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి, అందరూ బాగుండాలి. ఈ అభిమానం ఎప్పుడు ఇలాగే పోతూ ఉండాలి జీవితంలో. వాళ్ళందరూ బాగుండాలి. నాతో సినిమా తీసిన ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళందరూ కూడా బాగా సక్సెస్ఫుల్గా, వాళ్ళు ఇంకా హీరోగా నాతో వాళ్ళు 4-5 సినిమాలు తీశారు. ఇప్పుడు కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నాతో పాటు సినిమాలు తీస్తున్నారు. సో వారందరూ బాగుండాలి, అభిమానులు బాగుండాలి. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు దేశం మొత్తం ఏంటంటే ఈ హిందూ ముస్లిం ప్రాబ్లం క్రియేట్ చేసి లేనిపోని ఆ ఫ్రెండ్షిప్ని కేవలం రాజకీయ నాయకులు రాజకీయ ఎలక్షన్ టైంలో ప్రస్తావన తీసుకొచ్చేసి ఎక్కడ ఓట్లు వస్తాయి అక్కడ వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడడం, లేకపోతే అవతల వాడిని కించపరచడం, ఈ విధంగా జరుగుతుంది. నేను అన్ని ప్రతి రాజకీయ నాయకుడికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. భారతదేశం చాలా ప్రశాంతంగా ఉంది. వరల్డ్ మొత్తం చూస్తే ఎక్కడ చూసినా గొడవలు జరుగుతున్నాయి. ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాకిస్తాన్, చైనా, ఎక్కడ చూసినా ఉంది. మన భారతదేశం ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, అందరూ బాగానే ఉన్నారు. వదిలేయండి. దయచేసి ఇలాంటివన్నీ మీరు మాట్లాడి మేము ఫ్రెండ్లీగా ఉన్నాం, మమ్మల్ని అనవసరంగా మాకు ఈ చిచ్చు పెట్టి మమ్మల్ని గొడవ చేయబాకండి, మేము ఉంటాం.
మీరు మాట్లాడొద్దని చెప్పండి.
అదే మాదిరిగా నేను అందరినీ చెప్తున్నాను, మా ముస్లిం సోదరులకి అందరికీ ఏం చెప్తున్నాను అంటే, వాళ్ళు చెప్తారు, మీరు వినండి. వినేసి మీరు గుడ్డిగా మీరు నమ్మొద్దు. ఈరోజు మీకు గూగుల్ ఉంది, వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధాన్ని తెలుసుకోండి, ఎవరూ నమ్మొద్దు. ఇప్పుడు నేను ఉన్నానండి, నేనేం చెప్తున్నాను, సీయింగ్ is believing అంటాను. నేను చూసి నేను నమ్ముతాను. 2000 సంవత్సరాల ముందు రాసిన కథ నేను ఎందుకు నమ్ముతానండి? History is always a mystery. ఎవడు రాశాడు, ఎందుకు రాశాడు, ఎవరు ఫ్రెండ్ అతను మనకు తెలియదు. గుడ్డిగా నమ్మొద్దు.
ఓయ్ బాబు, ఓయ్
దయచేసి మీరు ప్రాక్టికల్గా మా చూడండి. ఎందుకంటే ఈ భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు ఉంది, మన భవిష్యత్తు ఉంది, వాళ్ళ ఎడ్యుకేషన్ ఉంది, వ్యాపారం ఉంది. ఏదో వీళ్ళు చెప్పింది నమ్మేసి పిల్లల్ని పాప అనవసరంగా తప్పుదారి చూపించి వాళ్ళ భవిష్యత్తును ఎందుకు పాడు చేయాలండి? ఎవరు మీకు సాయం చేస్తారో జీవితంలో, అది Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist, వాళ్ళని మర్చిపోరు.
మాట్లాడకండి, మాట్లాడకండి.
వాళ్ళు మీకు చేశారా, మీరు వాళ్ళకి చేయండి. ఈ పార్టీ పాలిటిక్స్ ఇవన్నీ సెకండ్. తర్వాత పార్టీతో వాళ్ళు ఏం చేయట్లేదు కదా, వ్యక్తిగతంగా వాళ్ళు మీకు సాయం చేస్తారు. కరోనా ఉన్నప్పుడు మేము విల్లాస్లో ఉంటున్నాం, 64 విల్లాస్లో ఉంటున్నాం. నాకు ముస్లిమ్స్ నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం చెప్పేసి వాళ్ళు రోజు మార్చి రోజు మార్చి ఒక్కొక్కరు నాకు ఫుడ్ పెట్టారు. ఎట్లా మర్చిపోతానండి? అలాగే నా కష్టకాలంలో నాకు అప్పుడు 84లో కేసు జరిగేటప్పుడు ఖుర్షీద్ ఆలం ఖాన్ చెప్పి చాలా పెద్ద ఫేమస్ లాయర్ ఆయన, ఆయన కొడుకు సల్మాన్ ఖుర్షీద్ చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారు. ఆయన వచ్చి సాయం చేశారు. ఆయన ఎవరో నేను ఎవరో తెలియదు, నా మీద ఒక అభిమానంతో ఆయన చేశాడు. ఎట్లా మర్చిపోతానండి? చాలామంది అంటారు మేము ముస్లిం సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. అవును, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే నేను వాళ్ళు సపోర్ట్ చేస్తాను, తప్పే ఉంది. నేను పుట్టింది పెరిగింది చెన్నైలో, మా ఇంటి పక్కనే ముస్లిమ్స్, జినా టైలర్స్ చెప్పి చాలా ఫేమస్ వాళ్ళు. అప్పట్లో దిలీప్ కుమార్ హీరో వాళ్ళ ఇంటికి వచ్చేవాడు ట్రయల్.
చూడమని పైకి పైకి చూడమని కింద
వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు, అబ్బాయిలు లేరు. నేను వాళ్ళ ఇంట్లో కొడుకులాగా నన్ను పెంచాను. నాకు ఆ డ్రెస్ అంతా వేసి ప్రతి ఫ్రైడే వాళ్ళ ఇంట్లో జుమా రోజు ఏంటంటే వాళ్ళ ఇంట్లో దావత్ ఉండేది, గానా బజానా ఉండేది, అని తీసుకెళ్ళి కూర్చోపెట్టేవాళ్ళు.
చూడమను.
అట్లా పెరిగిన మనిషి. అలాగే స్కూల్లో కూడా మాకు ఎంతోమంది నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద ఆర్టిస్ట్ అయినంటే నాకు అందరూ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసి నన్ను ఈ లెవెల్కి తీసుకొచ్చారు. కాస్ట్యూమర్ ఉండొచ్చు, మేకప్ ఉండొచ్చు, కంపెనీ మేకప్ ఉండొచ్చు, ఫైట్ మాస్టర్ ఉండొచ్చు, డాన్స్ మాస్టర్ ఉండొచ్చు, జూనియర్ ఆర్టిస్ట్ ఉండొచ్చు. సో నేను సెక్యులరిజంని ఫాలో అవుతున్నాను. అట్లా ఆఖరి దాకా నేను సెక్యులరిజమే నేను ఫాలో అవుతాను. నేను హిందువే, ఓకే, నా హిందూ అనేది నేను గౌరవిస్తాను, అందరినీ నేను గౌరవిస్తాను. నేను గురుద్వారాకి వెళ్తాను, మసీదుకి వెళ్తాను, చర్చికి వెళ్తాను. ఎందుకంటే భారతదేశం అనేది చాలా పవర్ఫుల్ స్టేట్. ఎందుకు పవర్ఫుల్ కంట్రీ? ఎందుకు పవర్ఫుల్ కంట్రీ? ఇక్కడ ఒక మతం కాదు, ఇక్కడ ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి బ్రతికి ఉంది. మిగతా ఎక్కడికి వెళ్ళినా మీరు చూసారంటే యుద్ధం. వీసాకి వెళ్తే లేదు సార్ అక్కడ యుద్ధం జరుగుతుంది, మీకు వీసా లేదంటారు. టర్కీకి వెళ్ళడానికి లేదు, ఇజ్రాయెల్ వెళ్ళడానికి లేదు, ఉక్రెయిన్ వెళ్ళడానికి లేదు, రష్యా వెళ్ళడానికి లేదు. భారతదేశం వీసా ఎప్పుడు ఫ్రీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, మనం అందరూ కలిసి భారతదేశాన్ని కాపాడదాం. ఇది మన దేశం. మనలో మనలో ఏదైనా ఉంటే మనం కూర్చొని మాట్లాడుకుందాం, క్లియర్ చేసుకుందాం. మనలో మనలో ఒక ఒప్పందం ఉండాలి. ఎడ్యుకేషన్, మెడికేషన్ ఇలాంటివన్నీ మనం తీసుకొని పిల్లల భవిష్యత్తు చూసుకోండి. పిల్లలు బాగా చదువుకోవాలి. వాళ్ళు మారిపోయారు. ఎందుకు మారిపోయారు చెప్తా అంటే, మొన్న 3 వారాల క్రితం నేను దుబాయ్ వెళ్ళాను.
పైకి.
దుబాయ్కి వెళ్ళి నేను దిగి లగేజ్ తీసుకుని ఉంటే మా friend Tirumala bank chairman Chandrasekhar షాపింగ్కి వెళ్ళాడు. ఓ 10 మంది యూత్ వచ్చారు. 10 మంది యూత్ వచ్చేసి వాళ్ళు ఫోటోలు తీశారు. ఫోటోలు తీసిన తర్వాత అంత అయిపోయింది. సెకండ్ మీ ఏ ఊరిని అడిగాను, పాకిస్తాన్ అన్నారు. నేను షాక్ తిన్నాను, పాకిస్తాన్ అన్నాను. మరి నా గురించి ఎట్లా తెలుసు? మీ పిక్చర్లు చూస్తున్నాం సార్, మీరంటే మాకు చాలా ఇష్టం, పేరు మాకు తెలియదు, సినిమా పేరు తెలియదు కానీ మీ సినిమాలు చూస్తున్నాం, మీ ఫ్యాన్ అండి, శివాజీ సినిమా చూసాం, గబ్బర్ is back cinema చూసాం అని చెప్పి చెప్తున్నారు. అప్పుడు అనిపించింది, వాళ్ళకి అంత అభిమానం ఉన్నప్పుడు మనం ఎందుకు వాళ్ళ మీద ఒక ద్వేషం పెంచుకోవాలి? మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, తెలుసుకోండి ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు. మన దేశాన్ని ఎవరన్నా చెడగొట్టడానికి వస్తున్నాడో వాళ్ళని ఖతం చేయాలి, దేశాన్ని ప్రేమించి ఎవరు వస్తున్నారో వాళ్ళని గౌరవిస్తాం. ఇది నా పాలసీ అండి. కాబట్టి అందరూ ఇది మైండ్లో పెట్టుకుని అందరూ బాగుండాలి. పార్టీతో నా ఇప్పుడు వస్తే రాజకీయం దీంట్లో నా పార్టీతో సంబంధం లేదు. మీరు ఎవరు కావాలని మీరు ఓటు వేసుకోండి, ఎవరు కావాలి గెలిపించండి. ఒకటే చెప్తున్నాను, అర్ధరాత్రి కూడా తలుపు కొడితే మీ దగ్గర వచ్చి పోలీస్ స్టేషన్కో హాస్పిటల్కో ఆపదకో వచ్చి ఎవడు సాయం చేస్తాడో వాడిని మర్చిపోవద్దు. పార్టీతో మీకు సంబంధం లేదు, మనుషులతో మీకు సంబంధం పెట్టుకోండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఊరు బాగు చేసేవాడు బాగు చేసిన వాడిని మర్చిపోవద్దు. అలాగే అతని మీద ఒక నమ్మకం సర్పంచ్ నుంచి మొదలు పెడుతున్నాను నేను. సర్పంచ్ నుంచి రేపు భవిష్యత్తులో ఎమ్మెల్యే వరకు ఎవరైతే చేశారో వాళ్ళని వదలొద్దు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళకు ఒక ఉన్నత స్థాయిలో మీరు చూడాలి. అలాగే మీరు కంటిన్యూ చేయాలి. కానీ అక్కడ మతం కులం దయచేసి పెట్టొద్దు. ఎందుకంటే తెలివితేటలు కావాలి. ఒక సమస్య వచ్చిందంటే తెలివితేటలు కావాలి. తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్ని, అక్కడ సమస్యని వాళ్ళు ట్యాకిల్ చేయాలి. కాబట్టి ఆ విధంగా మీరందరూ బాగుండాలి, దేశం బాగుండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాజీ గారికి అండ్ ఫ్యామిలీకి, మిత్రులందరికీ నమస్కారం. Thank you. ఖుదా హాఫీజ్.